నమస్తే, నేను మీ Janam tv shankar. Telangana రాష్ట్రంలో ఇద్దరు డి ఏఎస్పి స్థాయి పోలీసులను ఇద్దరిని అరెస్ట్ చేసిర్రు రాష్ట్ర ప్రభుత్వం. అయితే వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర సమితి మన రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో అప్పుడు దుగ్యాల ప్రణీత్రావు అనేటువంటి డిఎస్పిని ఇంటెలిజెన్స్ వాడుకోవడం కోసం, అయితే ఎక్కడైతే నక్సల్స్ ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని తెలుసుకోవడం కోసం ఏర్పరిచినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థకు ఈ దుగ్యాల ప్రణీత్రావు అంటే ఆయనను ఇన్ఛార్జ్గా పెట్టారు. అయితే అది పాలకుర్తి కాన్స్టిట్యున్సీలోని పర్వతగిరి, అంటే ఎర్రబెల్లి దయాకర్రావు సొంత ఊర్లో పర్వతగిరిలో ఒక వార్ రూమ్ పెట్టిర్రు. ఆ వార్ రూమ్కి ఇన్ఛార్జి దుగ్యాల ప్రణీత్రావు డిఎస్పి. తర్వాత భుజంగరావు ఏసీపీ, అప్పుడు భువనగిరి ఏసీపీగా పనిచేసిండు, నయం కేసును డీల్ చేసిండు. అట్లే తిరుపతన్న, ఈ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసిర్రు. మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేసిర్రు. తర్వాత I news ఛానల్కి సంబంధించినటువంటి ఎవరైతే ఎండి ఉన్నాడో ఆయన పరారులో ఉన్నాడు, ఆయన వేరే దేశం నైజీరియా వెళ్ళిపోయినట్టు మనకు సమాచారం అందుతుంది. అట్లాగే ఇంకొక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారి రాధాకిషన్ రావు, ఆయన కూడా ఈ కుంభకోణంలో భాగస్వామ్యమైనట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ నలుగురు డిపార్ట్మెంట్లో ఉండి మంచి చేయాల్సినటువంటి పోలీసులు కొంతమంది కాంగ్రెస్ లీడర్లను, ముఖ్యంగా ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పుడు కాంగ్రెస్ లీడర్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు. రేవంత్ రెడ్డి ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్ల మీద ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు. అనునిత్యం వాళ్ళు ఏం చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఎవరితోటి ఫోన్ మాట్లాడుతున్నాడు, ఎవరితోటి కాంటాక్ట్లో ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లా తీసుకుపోవడానికి అవకాశాలు ఉన్నాయి, టీఆర్ఎస్ మీద ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయా అని కనుగోవడానికి కోసం నిత్యం ట్యాపింగ్ చేసిర్రు రేవంత్ రెడ్డి ఫోన్ని. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఎన్నికల రోజు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో అదే రాత్రి సీడీలు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు అన్నీ కూడా ధ్వంసం చేసి కొన్ని అడవులలో, తర్వాత మూసీ నదిలో ఎక్కడ పడితే అక్కడ అడవిలో పారేసినటువంటి పరిస్థితి. అయితే అధికారంలోకి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ కుట్ర కోణం మీద ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేసిర్రో ఆ దుగ్యాల ప్రణీత్రావు డిఎస్పి, తర్వాత భుజంగరావును నిన్న అరెస్ట్ చేసిర్రు, తిరుపతన్న ఆయనను కూడా అరెస్ట్ చేసిర్రు. తర్వాత రాధాకిషన్ రావు ఆయన అందుబాటులో ఉన్నాడా లేడా అనేటువంటి సమాచారం ఇంకా పూర్తి స్థాయిలో తెలియట్లేదు. I news channel సంబంధించినటువంటి ఎండి పూర్తి స్థాయిలో వీళ్లకు సపోర్ట్ చేసిండట. మొత్తం మీద ఈ నలుగురు మీద రేవంత్ రెడ్డి ఉక్కుపాదం మోపి జైలుకే పంపిస్తున్నాడు. ఇప్పుడు రిమాండ్లోనే ఉన్నారు, పోలీస్ కస్టడీలోనే, జైల్లోనే ఉన్నారు. అంటే ఒకప్పుడు అందలం ఎక్కినటువంటి నలుగురు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చిప్పకూడు తింటూ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి పోలీసులందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయాలి. కానీ ఎవరి కాళ్లకు అడుగులకు మడుగులెత్తితే ఈ చిప్పగూడు ఎట్లయితే వీళ్ళకి గతి పట్టిందో మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అట్లే పడుతుంది. కాబట్టి ఎవరు అధికారంలో ఉన్నా, కాంగ్రెస్ అధికారంలో ఉన్నా, బీజేపీ అధికారంలో ఉన్నా, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికి సపోర్ట్ చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతే బాగుంటుంది అనేటువంటిది మన జనం టీవీ అభిప్రాయం.